అదే నాలుగు రావద్దు, పన్నెండు అయిపోయినాయి కానీ నాలుగు రావద్దు. ఎనిమిదో జత లాస్ట్. ఇది ఇప్పుడు ఇక పాత
ఇదే కదా ఓరకంటే
వెంకటేశ్వర, ఇది పాత రెండు వేల ఇరవై మూడు స్కోరు.
నీకు పెడతాలే.
ఇప్పుడు కాదు, మళ్ళీ హాయి పెట్టేసి
ఉమ్.
బుజ్జి మరి నేను పోతాను. మళ్ళీ ఏడు
ఉమ్, ఉమ్. నువ్వు ఎనిమిదైనా ఏడైనా నీకు పెడతా.
ఉపయోగం లేదు అటు దాకా.
ఆ?
మన ఏడే లాస్ట్. నువ్వు ఎనిమిది తొమ్మిది పదిహేను పెడితే మనం చూసుకోవడం మనకు వస్తాయి.
ఎనిమిది ఎనిమిది వరకు ఉంటుందిలే.
ఇంతవరకు మెసేజ్ పెట్టలేదు, ఈ మూడు సార్లు మిగతా ఉన్నాయిగా.
ఆ, ఆ. అంటే విజేతలు అయిపోతేనే టైప్ చేస్తారన్నమాట.
విజేతలతో పని లేదు మనకి, విజేతలతో పని లేదు.
ఉమ్?
స్కోర్ వేయటం వరకు మీ లిస్టులు మన దగ్గర ఉంటాయి కదా, మీ పేర్లు రాస్తాం కదా.
ఉమ్, ఉమ్. ఆ, నీకు స్కోర్ పెడతా.
స్కోర్ పెట్టు. పన్నెండు వరకు రాసుకున్నాం, పదమూడు పద్నాలుగు పదిహేను.
ఉమ్. నీకు పెడతాలే, మొత్తం అన్ని పెడతాలే.
తెచ్చి అమ్ముకోను కూడా, తెచ్చి అమ్ముకోను కూడా.
సినిమా లేదులే, ఊరోలే అమ్ముకుంది.
క్వాలిటీ తేడా.
ముందు
ఒకటి కూడా తేలా. దొరికినోడికి దొరికితే ఊర దింపుతుంది, ఇంకా దొరకనోడికి.
మొత్తం పదహైదు జతలండి. కేఆర్ఆర్ క్రియేషన్స్ గారు.
పనికి కానీ.
ఐదు సంవత్సరాలు ఆ చివరి స్టీల్ బేకర్ ఉంది చూడు, ఆనేత్ర బ్యానర్లు పెట్రోల్ కొట్టించుకోవటానికి పోయినప్పుడల్లా ఒక బ్యానర్ ఏంది మీ అమ్మ వాళ్ళు ఎప్పుడు కానీ సోపకాండ కాదు అయిపోయినరు అనుకోవటం, వాడు ఇంటికి పోయి మనం చూసేది లేదా ఫోటోలో కొట్టమే, ఈ రాలిపోయినరు అని అట్లా బ్యానర్లు పడ్డాయి. వచ్చేది కాదు. చూడు ఇప్పుడు ఏం చేస్తాడు, చేతులు పడ్డా కూడా మనసు తట్టుకున్నాను సేపు వస్తుంది. వాడు నైన్టీ అయిపోతే
పూజా కార్యక్రమం తొందరగా త్వరగా అవజేయాలండి, త్వరగా మొదలు పెట్టాలా.
పని చేసి వచ్చి నువ్వు ఒక నైన్టీ వేసి మెదలకుండా ఉండేవాడు అయితే ఏం కాదు, ఏమంది ఆయన నువ్వు ఈ మూతి పెట్టినట్టు పొలం లేదు ఏం లేదని అంటే వాడు ఎప్పుడైనా రాలిపోతుంది.
ఐదు లక్షలు అంట.
నీళ్ళు నీళ్ళు
మూడో తారీఖు ప్రైజ్ ఐదు లక్షలు. ఒకటి పాతిక, ఒకటి ఎనభై అరవై అని ఐదు లక్షలు చెప్పింది.
చల్లదు
ఫస్ట్ ఫస్ట్ మూడో తారీఖు ప్రైజ్ ఐదు లక్షలు.
మాయంది బాగా ఇందాక వాటిల్లో ఉన్నట్టుంది.
ఫస్ట్ ప్రైజ్ ఒకటి పాతిక,
ఏమంటే చేతులు చేతులు లాగుతూ
అరే బాబు ఎందుకురా అక్కడ నాన్న దిగండ్రా. ఏ కాలు వస్తే ఎరిగిందంటే మీకు ఉద్యోగాల సెలక్షన్ కూడా పోతుంది, ఆర్మీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఇబ్బంది అవుతుంది నాన్న. భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంది మీకు. దిగండి, చక్కగా వచ్చి కూర్చోండి, చూడండి.
ఇది పన్నెండా పదమూడా?
అరే అది నిదర్గనేర్ సెట్.
ఉదయం ఉదయం ఎవరు బుల్లెట్ తాళం పోగొట్టుకున్నారండి. గన్ టైప్ లో ఉంది తాళం చెయ్యి, ఇత్తడిది ఇత్తడిది గన్ తాళం చెయ్యి, బండి తాళం అండి అది. పోగొట్టుకున్నవారు ఇక్కడే కమిటీ వారి కాడ ఉంది, తీసుకోగలరు ఎవరన్నా.
హలో, శ్రీ పల్లెపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో భట్టాపుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దిపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పద్నాలుగో జత.
రాయపరెడ్డి మూడు రాయపరెడ్డి ఆ కుర్చీలు బయట గ్రౌండ్లో తీసేయి. ఎవరికి కూడా గ్రౌండ్లో కుర్చీలు వద్దు. ఎందుకే మనం
మావే సార్, మావే, మేము కొద్దిసేపు.
ఎవరికి ఎలవలేదు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పల్లెపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో భట్టాపుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భట్టాపుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జతగా రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూర్ మండలం, పల్నాడు జిల్లా, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి గేటు దగ్గర.
ఏదా నీ ఛాన్స్.
ఏడు బండింది అంటే దాన్ని ముడ్డు మీద ముడ్డు మీద కొట్టారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నిన్న రెండు నిన్న కట్టాల్సినవి అంట దొరదరిద్దరు ఆట కొట్టు. అందుకే నేను తీయాలి దింగారు, లేకపోతే నిన్న కట్టాల్సిన నిన్నైతే కొట్టేవాళ్ళు మేము. కొట్టాల్సిన ఎద్దు ఇవాళ పెట్టేసరికి బండి.
భట్టాపుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దిపూడి, కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పద్నాలుగో జత వారు రావాలండి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలా, రావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు,
కుర్చీల మీద ఎవరు ఉండొద్దండి.
పెదకాకాని మండలం,
మీకు ఒకటి నాలుగు సార్లు చెప్తున్నాం, కుర్చీల మీద ఎవరు నిలబడొద్దు.
గుంటూరు జిల్లా.
మీరు హుందాతనంగా ఉండండి, లేకపోతే పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేస్తారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దండి. ఆయన ఎవరో పైన నిలబడి ఉన్నాడు పాపం ఆకాశంలో అనుకొని.
ఆరో రౌండ్ పద్ ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎవ్వరు కూడా కుర్చీల మీద నిలబడద్దండి.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
పోలీసుల అవసరం మనకు రాకూడదు.
తొమ్మిది సెకండ్లు.
మీకోసమే కుర్చీలు వేసా, కుర్చీలో కూర్చోండి, కనపడకపోతే ఇరుక్కుపోండి.
బాబు చెబుతున్నారు కదా పెద్ద ఆయన, అర్థం చేసుకోవాలి, దిగాలి మీరు.
ఎవ్వరు కుర్చీల మీద నిలబడద్దు.
ఐదు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
పదహైదు వేల మంది చూస్తున్నారు. పదహైదు
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బట్టా హలో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్ దిద్దిపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రావాలి. ఒకసారి బ్యాటరీ చెక్ చేసుకోండి. ఇది మౌత్ బ్యాటరీ చెక్ చేసుకోవాలి. మూడు నిమిషములు ఉన్నది. Mary Mata lighting and sound systems decorators Jojireddy గారు.
పెరుమాల టాటారావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
పద్నాలుగో జతవారు రెడీగా ఉండాలండి. పద్నాలుగో జతవారు రెడీగా ఉండాలి.
హలో, ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. బట్టా పుల్లారావు యాదవ్ గారు, అనితా బుల్స్, కొణిజర్ల, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఒక చెయ్య ఒక చెయ్య ఒక చెయ్య ఒక చెయ్య తట్టుకోలేవు. సమయము పూర్తయినది.
పొలాలకి దెబ్బలు కొడితే అవన్నీ పడాయి.
భట్టాపుల్లారావు యాదవ్ గారు అన్వితా బుల్స్ దిద్దిపూడి కొణిజర్ల మండలం ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఆరు అంగుళములు. రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఆరు అంగుళములు.